Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్న నైట్ నుంచి షూట్ చేశాను. అది వచ్చేసి ఇంకా నైటు కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంట్లో ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉంటే ఇల్లు మొత్తం ప్రశాంతంగా ఉంటుంది అనేదానికి కిచెనే ఎగ్జాంపుల్ కదా. మనం చూసే దానికి నీట్గా ఉంటుంది. మనం ప్రశాంతంగా ఉంటే కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాం కదా, దానివల్ల కిచెన్ అంతా నీట్గా ఉంటుంది, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. అందుకని మనం మన మైండ్ మన మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటే ఇల్లంతా నీట్గా ఉంటుంది. మామూలుగా సీడ్స్ అన్నీ నానబెట్టాను. ఇది వచ్చేసి నైట్ అన్నం వేడన్నం మిగిలితే అందులో పాలు పోసి తోడు పెట్టి ఉంచాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, తినేదానికి పిల్లలకు కూడా. ఇంకొచ్చేసి స్ప్రౌట్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాం అనేది ఒక క్లిప్పింగ్లో చూద్దాము. ఇప్పుడు జనరేషన్కి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా హెల్దీ ఫుడ్. ఫుడ్ అన్నిట్లల్లో ఇది డైమండ్ అని చెప్పొచ్చు. స్ప్రౌట్స్ అనేది చాలామంది ప్రిపేర్ చేస్తారు కానీ జిగురు రావటం, తినేదానికి టేస్ట్ లేకపోవడం, ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో స్ప్రౌట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. జిగురేమి లేకుండా రోజు ఒక గుప్పెడు తిన్నా కానీ వెయిట్ లాస్ అవ్వడానికి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక 12 to 13 hours correct time పెట్టుకోండి. నైట్ 10కి నానబెట్టారంటే మార్నింగ్ 10కి కరెక్ట్గా ఆరబెట్టండి. కడిగేసి నీళ్ళల్లో నైటే కడిగి నానబెట్టారంటే మార్నింగ్ ఇలా క్లాత్లో ఫ్యాన్ కింద ఒక 10 to 20 minutes ఆరబెట్టండి. మరీ డ్రైగా ఆరిపోకూడదు, కొంచెం తేమగా ఉండాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. దీనికోసం క్లియర్గా నేను క్లిప్పింగ్స్ అనేది తీశాను, ఫాస్ట్ ఫార్వర్డ్ ఏం చేయలేదు. చూడండి ఇలా కొద్దిగా మన చేతులకి వాటర్ వాటర్గా ఉండేలాగా ఆరిన తర్వాత ఇంకా స్ప్రౌట్స్ మేకర్లో కానీ ఒక క్లాత్లో కానీ కట్టి ఉంచుకోవాలి. ఒక 12 hours 13 hours అయితే నీట్గా స్ప్రౌట్స్ వస్తాయి. ఈ స్ప్రౌట్స్ మేకర్ అనేది మనకు ఆన్లైన్లో ఈజీగా దొరుకుతుంది. ప్లాస్టిక్ అనే కానీ మంచి ప్లాస్టిక్ ఇది. నాకైతే నేను కొని కూడా ఇప్పుడు 2 years పైన అవుతుంది ఆన్లైన్లో తీసుకొని. మంచిగా అప్పటి నుంచి మనం క్లీనింగ్ అనేది కొంచెం హాట్ వాటర్ వేసుకొని అలా ఇట్లా సోప్స్తో కాకుండా, డిష్ వాష్ సోప్తో కాకుండా మనం కుంకుడుగాయల బురుజు అలాంటి వాటితో, కుంకుడుగాయల రసం అలాంటి వాటితో ఇలాంటివి క్లీన్ చేసుకుంటే మన హెల్త్కి కూడా మంచిది. చూడండి ఇట్లా రెడ్ కలరు అట్లా బాల్ లాగా అక్కడ ఉంది కదా, ఒక ఫ్లవర్ లాగా, దాంట్లోంచి మనకి స్టీమ్ వస్తుంది. కింద వాటర్ పోసుకొని పైన అలా సెట్ చేసుకొని, ఎక్కువ కూడా స్ప్రౌట్ వేయకూడదు, ఇట్లా పల్చగా వేసుకోవాలి. 3 గిన్నెలు వచ్చాయి నాకు. ఇలా ప్లాస్టిక్ అనే ఒకటే ప్రాబ్లం, ఇప్పుడు స్టీల్వి కూడా దొరుకుతున్నాయి. కాకుంటే ఇది చాలా బాగుందండి, ఎక్కువ స్ప్రౌట్ కూడా చేసుకోవచ్చు. డైలీ ఒక 2-3 పిరికలు అలా తిన్నామంటే వెయిట్ లాస్కి కానీ హెల్త్కి చాలా మంచిది. జుట్టు పెరిగేదానికి పిల్లలకు కూడా ఇవ్వచ్చు. రోజు 2-3 స్పూన్లు అలవాటు చేస్తే వాళ్ళకి కూడా అలవాటు లాగా ఉంటుంది. ఇది చాలా యూస్ఫుల్ అని ఇది ఒకటి చూపించాను. అందరూ తప్పకుండా ట్రై చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. రోజు కొద్దిగా తింటూ ఉంటే ఏమి ఒగరు అలా ఏమీ ఉండదు. ఇంకొచ్చేసి నైట్ వేడిగా ఉన్నప్పుడే అన్నంలో పాలు, అన్నం గోరువెచ్చగా ఉండాలి, పాలు కూడా గోరువెచ్చగా ఉండాలి. అలా వేసుకొని అందులో ఒక స్పూను తోడు పెట్టుకొని ఇలా పెరుగు మార్నింగ్ చూసేసరికి ఒక 12 అవర్స్ 16 అవర్స్ అయితే ఇంకా మంచిది ఇమ్యూనిటీ పెరగడానికి పిల్లలకు కూడా. ఇంకొచ్చేసి ఇలా కలుపుకునేటప్పుడు మజ్జిగ వేసుకోవచ్చు, పెరుగు వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకెవరైనా వెయిట్ గెయిన్ అవుతున్నాము అనుకున్న వాళ్ళైతే నేను చూపించా కదా గంజి, ఒక గిన్నెడు గంజి పోసుకొని కలుపుకోండి. గంజి వేసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ ఏమీ అవ్వరు, ఇంకా మనకి కొలెస్ట్రాల్ లాంటిది ఏమి కూడా అవ్వదు, ఆకలి కూడా ఎక్కువగా వేస్తుంది. అలానే అది కూడా చూపించాను. కావాలంటే మీరు పిల్లలకి పెట్టేదైతే పెరుగు వేసైనా కలపండి, ఇలా గుజ్జుగా కలపండి, మజ్జిగ పోసైనా కలిపి ఇవ్వండి, మంచిగా తింటారు. ఇప్పుడు సమ్మర్లో వేడి చేయకుండా ఉండడానికి, పిల్లలకి ఇమ్యూనిటీ పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్లో నేను ఒకటే టిప్ ఫాలో అవుతానండి. అదేంటంటే సమ్మర్లో మనం పిల్లల్ని స్ట్రాంగ్గా ప్రిపేర్ చేస్తే నెక్స్ట్ సీజన్ వాళ్ళకి వింటర్ సీజన్ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు వాళ్ళు అలాంటి ఏదైనా జలుబు దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు వాటిని తట్టుకునే శక్తి అనేది వాళ్ళకు వస్తుంది. అందుకని మన సమ్మర్లోనే వాళ్ళని స్ట్రాంగ్గా ప్రిపేర్ చేయాలంటే ఇలాంటి హెల్దీ ఫుడ్ అనేది వాళ్ళకి అలవాటు చేయాలి. ఇలా ఒక బౌల్లో పెట్టిస్తే ఈజీగా తింటారు. ఇది వచ్చేసి పాలల్లో చియా సీడ్స్ నానబెట్టి ఫేస్ ప్యాక్ లాగా వేసుకున్నానండి. పర్లేదు, బాగానే ఉంది రిజల్ట్, అంతగా ఏం పర్లేదు, అంత not bad, మంచిగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ మధ్యాహ్నం పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, దానివల్ల 12:30కి స్కూల్ అయిపోతుంది. అందుకని వాళ్ళు వచ్చేసరికి లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇలా అన్నం పప్పు చేశాను. ఇంకా పెరుగన్నం ఏం చేశానంటే నైట్ 10 o'clock అప్పుడు నేను అలా పెరుగు కలిపి పెట్టాను. పెరుగు అన్నంలో పాలు పోసి కలిపి పెట్టాను. అప్పటికి 12 o'clockకి ఒక 14-15 అవర్స్ అయిపోయింది. ఇంకా ఆ పెరుగన్నం మధ్యాహ్నం తినేసాము. ఇలా పొటాటో చిప్స్ పెట్టుకొని తినేసామండి. ఇవాళ లంచ్ మాది అయిపోయింది. ఇంకా వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ జ్యూస్ చేశాను. ఎందుకు ఈ జ్యూస్ ఇంత పర్టికులర్గా చూపిస్తాను, అందరికీ తెలిసిందే, చాలా ఈజీ. మామూలుగా కర్బూజాని ఇలా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవడమే, ఇందులో పెద్దగా చూపించడానికి ఏం లేదు. కాకపోతే ఎందుకు చూపించానంటే ఇవి సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్తో మనం జ్యూస్ పట్టుకొని తాగే వాళ్ళైతే ఓకే, నాకైతే అంత సీన్ లేదు, సీడ్స్తో జ్యూస్ పట్టుకొని తాగే అంత లేదు. ఇవాళ ఇట్లా పీసెస్గానే ముక్కలుగా కట్ చేసుకుంటాను, సీడ్స్ మాత్రం యాడ్ చేసుకోను. అవి కూడా వేస్ట్ చేయకోకుండా ఆ సీడ్స్ అన్నిటిని వాష్ చేసుకొని ఎండబెట్టుకొని ఆ సీడ్సే మామూలుగా తినొచ్చు, లేదా ఆ సీడ్స్ని ఒక 2-3 సార్లు ఇలా జ్యూస్ పట్టుకున్నవన్నీ ఎండబెట్టుకొని, ఇప్పుడు ఎండ బాగా వస్తుంది కదా, ఎండబెట్టుకొని వాటిని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం ఇప్పుడు జీడిపప్పు పౌడర్ ఏ కర్రీస్లో అయితే యూస్ చేస్తామో ఈ పౌడర్ని అలా యూస్ చేయొచ్చు. ఒక్కసారి మస్క్ మిలన్ పౌడర్ అని ఆన్లైన్లో సెర్చ్ చేయండి, కాస్ట్ ఎంత ఉంటుందో చూడండి. మనం వేస్ట్గా ఇలా పడేసే గింజల కాస్టే చాలా ఎక్కువ ఉంటుందండి. 100 గ్రామ్స్ వచ్చి 200, 250, 300 అట్లా ఉంటుంది. కాబట్టి నేనైతే ఇప్పటి నుంచి ఇంకా ఇలా వేస్ట్ చేయకోకుండా ఎండకు బాగా ఎండపెట్టి పౌడర్ చేసేటప్పుడు ఆ క్లిప్పింగ్ ఒకసారి చూపిస్తాను. ఒక ఇట్లా 2-3 రోజులు జ్యూస్ చేసుకున్న గింజలన్నీ ఎండబెట్టేసి ఇంకా పౌడర్ చేసుకొని మనం జీడిపప్పు కుకింగ్ ఏ వంటల్లో అయితే యూస్ చేస్తామో ఆ పేస్ట్కి బదులు ఈ పౌడర్ని నీళ్ళలో కలిపి పేస్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో వేస్ట్ కాకుండా మన పొట్టలోకి వెళ్తే అది హెల్దీ కదా, అలా చేసుకోవచ్చు. దానికోసమని మీకు ఈ క్లిప్పింగ్ ఒకటి చూపించాను, అదొక టిప్ లాగా మీకు యూజ్ అవుతుందని ఆ టిప్ చెప్పడానికే ఇదంతా ప్రాసెస్ తీశాను. ఇంకొచ్చేసి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కానీ ఆల్రెడీ చెన్నైలో ఫుల్ ఎండలు వస్తున్నాయి. ఇక్కడ వర్షాలు ఎక్కువగా ఉంటాయి, ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఫుల్ ఎండలు ఉన్నాయి ఇప్పుడు. ఇంకా మనం స్టార్ట్ అయింది, పిల్లలకి కర్బూజా, వాటర్ మిలాను, కోకోనట్ వాటర్ ఇలాంటివన్నీ పెట్టే టైం వచ్చేసింది. మజ్జిగ ఎక్కువ ఇవ్వడం, ఇంకా మా అన్నంలో వేడి అన్నంలో పాలు, పెరుగు ఇలా వేసి తోడు పెట్టి ఆ రైస్ ఇచ్చేయడం. అలా ఆ రైస్ అనేది 12 అవర్స్కి పైన ఉంటే దాంట్లో ఉన్న ఇమ్యూనిటీ పవర్ అనేది పిల్లలకి బాగా వస్తుంది. అది తప్పకుండా ట్రై చేయండి. నేనైతే వీక్లీ ట్వైస్ థ్రైస్ కూడా ఇస్తాను. వారానికి 2-3 రోజులు అలా ఇచ్చామంటే పిల్లలకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఫ్యామిలీ మొత్తం టిఫిన్గా కూడా తినొచ్చండి. మీరు టిఫిన్గా చేసేదైతే ఈవినింగ్ 5 o'clock అట్లా తోడు పెట్టుకోండి. 6-7కి తోడు పెట్టుకున్నా కానీ మార్నింగ్ 9-10కి తినేటట్టయితే మంచిగా ఉంటుంది. కరెక్ట్ టైము మనకి 16 అవర్స్ అయితే అందులో ఉన్న మంచి ఇమ్యూనిటీ అనేది మనకి యూజ్ అవుతుంది. అది తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈవినింగ్ జ్యూసులు కూడా డైలీ ఒకటి. ఇప్పుడు ఆరెంజ్ సీజన్ అయిపోయింది, ఆరెంజ్ దొరకట్లేదు. ఇంకా కర్బూజా, వాటర్ మిలాను, ఇంకా కోకోనట్ వాటర్, చెరుకు రసం ఇవన్నీ ఇప్పుడు సీజన్ కాబట్టి ఇంకా ఇవన్నీ తాగడం వల్ల మనకి వాటర్ కూడా ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, పిల్లలకు కూడా అలాగే వాటర్ ఎక్కువగా తాపిస్తూ ఉండండి. వాళ్ళకి అప్పుడు ఆ మంచిగా ఉంటుంది, వాళ్ళ స్కిన్ కానీ హెయిర్ కానీ ఇంకా మంచిగా డిహైడ్రేట్ కాకుండా ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఏం లేదు, అందే దగ్గర పెడితే చాలు. వాళ్ళకి దాహం వేసినప్పుడు వాళ్ళే తీసుకొని తాగుతారు, మనం ఇవ్వకపోయినా వాళ్ళకి అవైలబుల్గా ఉంచితే చాలు. ఇలా మిక్సీ పట్టుకొని ఈవినింగ్ పిల్లలకి జ్యూస్ రెడీ చేసి ఇచ్చానండి. ఒక 4:30 5 o'clock అట్లా మంచిగా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా ఇలా మెత్తగా జ్యూస్ పట్టుకొని ఇచ్చాను. ఈ కర్బూజా ఏందో ఎంత మిక్సీ వేసినా కానీ ఇంకా అక్కడక్కడ ముక్కలు ఉంటూనే ఉంటాయి, అది ఫిల్టర్ చేయడానికి అవ్వదు, ఇంకా అలానే తాగేయడమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొత్త చీరలు ఉంటాయి కదా, దాన్ని మీరు ఎలా వాష్ చేస్తారనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఎలా వాష్ చేస్తాననేది ఒక చిన్న క్లిప్పింగ్. ఏంటంటే మామూలు వాటర్లో ఒక హాఫ్ బకెట్ వాటర్లో ఉప్పు వేసుకుంటాను, కల్లుప్పు వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా నానబెట్టుకుంటే మనకి ఎంత కలర్ పోతున్నాయి అనేది తెలుస్తుంది. ఫస్ట్ ఉప్పులో అలా ఒక 2-3 మినిట్స్, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక 2-3 మినిట్స్ అలా నానబెట్టుకోండి. లేదా వెంటనే ఇలా ముంచి తీసినా కానీ మనకి కలర్ పోతుందా లేదా అనేది తెలుస్తుంది. అలా బ్లౌజ్ పీసెస్ అన్నీ ఒక 3 చీరలు మాత్రం ఒక 1 అవర్ 2 అవర్స్ కట్టుకొని అట్లా పక్కన పెట్టినవి, ఆరబెట్టి ఇంకా మడత పెట్టి పెట్టినవి. సరే ఇలా ఈ 3 వాష్ చేసుకుందాము, ఈ మధ్యలో కట్టుకోవడానికి యూజ్ అవుతున్నాయి అని అప్పుడప్పుడు కట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇలా వాష్ చేశాను. ఫస్ట్ ఉప్పు వేసి ఇలా వాష్ చేస్తే చూడండి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి, ఎక్కువ కలర్ ఏం చేంజ్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ బకెట్లో వాటర్ పట్టుకొని నేను షాంపూ వేసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ అవైలబుల్గా ఉంటే ఆ షాంపూ వేసుకోండి, లేదా మీరా షాంపూ. ఇంకా నా దగ్గర కుంకుడుకాయలు దొరకట్లేదు ఇక్కడెక్కడ, లేకపోతే కుంకుడుకాయ రసం వేసుకున్నా కానీ మనకి ఎలాంటి డ్యామేజ్ ఉండవు. సరే ఇది కాస్ట్ తక్కువ చీరలని ఇంకా మామూలుగా షాంపూ వేసుకున్నాను. మీరు కావాలంటే మీరా షాంపూ అయినా వేసుకోండి. మీ దగ్గర కుంకుడుకాయలు ఉంటే అవి నానబెట్టేసి ఏమి నీట్గా ఫిల్టర్ చేయాలి. ఆ వాటర్ని ప్యూర్గా ఫిల్టర్ చేసి మంచిగా ఏమి నలకలు ఏమీ రాకుండా ఫిల్టర్ చేసి యూజ్ చేసుకోవాలి ఆ వాటరు. నేనైతే మామూలుగా నా దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ వేసేసి యూజ్ చేశాను. ఇంకా మామూలుగా మన సర్ఫ్ లిక్విడ్ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి. మామూలు షాంపూ వేసుకొని ఇలా వాష్ చేసుకున్నాను. ఇంకా తక్కువ కాస్ట్ అయినా కానీ మనం ఇష్టపడి ఆ కలర్స్ని వాటిని నచ్చి మనం తీసుకుంటాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటే ఎక్కువ ఎక్కువ వాటిని యూజ్ చేయడానికి మనకి బాగుంటుంది. తర్వాత అలా వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ బకెట్లో కొద్దిగా కంఫర్ట్ రివైవ్ అంటే గంజి పౌడరే, లైక్ మనకి అది ఫిట్నెస్ అనేది మంచిగా ఇస్తుంది. అంటే ఆ క్లాత్కి కాటన్ అయినా ఏ మెటీరియల్ అయినా రివైవ్ వేసుకుంటే మనకి లిక్విడ్గా దొరుకుతుంది, పౌడర్గా దొరుకుతుంది, ఏదైనా వేసుకోవచ్చు. ఆ బకెట్లో 1-2 స్పూన్లు అలా వేసుకొని కలుపుకుంటే ఆఫీస్ బట్టలు కానీ పిల్లలు ఏదన్నా కానీ మన టాప్స్, కాటన్ టాప్స్ కానీ ఇలాంటి శారీస్ ఏవైనా రివైవ్ లిక్విడ్ కానీ పౌడర్ కానీ యూస్ చేసామంటే బాగుంటుంది. తర్వాత ఇది 4 పొరలుగా ఆరవేసుకున్నాను. తర్వాత ఐరన్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి ఆరిన తర్వాత. ఇంకొచ్చేసి మా హస్బెండ్ బట్టలు ఐరన్కి ఇవ్వడానికని బ్యాగ్లో పెట్టాను. కొన్ని షర్ట్స్, ప్యాంట్లు అలా ఈ వీక్ మీటింగ్స్ అట్లున్నాయి, ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే కొన్ని బట్టలు ఐరన్కి ఇచ్చాము, అందుకని బ్యాగ్లో పెడుతున్నాను.
అది కూడా పెట్టు. మళ్ళీ తీస్తాడు. అటు పక్క ఉన్నాయి చూడు. ఆ మూడు.
ఐరన్ వాళ్ళు ఏంటంటే కొంచెం చేసేవాళ్ళు షర్ట్స్ అలా ఆఫీస్ ఫార్మల్గా నీట్గా చేస్తారు, మీటింగ్స్కి వాళ్ళు చేస్తే నీట్గా ఉంటాయని ఇస్తాము.
ఐదు కాదు.
మోస్ట్ ఆఫ్ దమ్ ఇంట్లోనే చేసుకుంటాము. కాకపోతే ఇలా ఏదన్నా కొంచెం పెద్ద మీటింగ్లు అలాంటివి ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రం ఐరన్కి ఇస్తాము. పాయింట్ అది ఫోల్డింగ్ వాళ్ళు కరెక్ట్గా చేసి ఇస్తారనమాట. దానికని ఇంకా బ్యాగ్లో పెట్టేస్తున్నాను.
ఆ రెడ్ది కనబడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళకి వీడియో అయితే ఇదే.
రెడ్ది అది.
మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.